సంఖ్యాకాండము 32వ అధ్యాయం 11వ వచనం. 20 ఏళ్ళు మొదలుకొని పైప్రాయము కలిగి ఐగుప్తు దేశములో నుండి వచ్చిన మనుష్యులలో పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించి కెనిజుడగు యెఫున్నే కుమారుడు కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మరి ఎవడును పూర్ణ మనస్సుతో. చాలు. హలో, క్లియర్ కట్గా యెహోవా దేవుడు బైబిల్లో రాశాడు. ఏం తెలుసా? ఐగుప్తు దేశంలో నుండి ఎంత ఏజ్ కూడా రాశాడు. ఎక్కడ చూసినా at the age of 20 years. అవునా? 20 ఇయర్స్లో ఐగుప్తు అంటే ఏంటిది ఇంగ్లీష్లో? ఈజిప్ట్. ఈజిప్ట్ దేశంలో నుండి వచ్చిన ఎవరైనా కేనేజీయుడగు కుమారుడైన ఎవరైనా పేరేంది? కాలేబు. ఏంటిది? కాలేబు. మరియు నూను కుమారుడైన యెహోషువ. ఈడ కాలేబు గురించి ప్రస్తావిస్తున్నాడు. అతని ఏజ్ కూడా చెప్పాడు, వాళ్ళ నాన్న పేరు కూడా చెప్పాడు. అవునా? 20 ఇయర్స్ అతను ఎలా దేవుని సేవించాడు, ఎలా అనుసరించాడు చూడు. పూర్ణ మనస్సుతో. At the age of 20 దేవుడు తనని మెచ్చుకుంటున్నాడండి. ఎవరిని మెచ్చుకున్నాడు? కాలేబుని, యెహోషువని మెచ్చుకున్నాడు. 20 ఏళ్ల పై అడుగు చూసినా పై ప్రాయము అని ఉందా? అంటే ఏం తెలుసా? లేత వయస్సు అది తెలుసా? యవన వయస్సు ఏది? 20 ఏళ్ళు వచ్చినాయి అంటే 18 ఇయర్స్. మన ఇప్పుడు రూల్ ప్రకారం 18 దాటి 18 టీనేజ్కి వచ్చినట్టేనా? అవునా కాదా? ఆ మంచి 20 ఏళ్ల ప్రాయంలో ఏం చేస్తున్నాడు కాలేబు? దేవుణ్ణి పూర్ణ మనసుతో అనుసరిస్తున్నాడు. యెహోషువ కూడా ఇంక్లూడింగ్. మన 20 ఏళ్ళు వచ్చినాయి, మనము లోకల్లో ఉన్న సెలబ్రిటీలందరూ మన ఇన్స్టాలో మనం వాళ్ళని ఫాలో చేస్తుంటాం. కాలేబు లోకస్తులను ఫాలో చేయలే. కాలేబు శరీరాశను లేకపోతే లోకాశలను, డబ్బును, వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని ప్రేమించలే, వాటిని అనుసరించలే. ఎవరిని పూర్ణ మనసుతో అనుసరించాడు? చెప్పు చెప్పు, ఎవరిని? దేవుణ్ణి. వీళ్ళిద్దరు తప్ప ఇంకా ఎవడు కనబడలేదంట దేవునికి. ఈరోజు నాకు మరి చర్చిలో ఎంతమంది కనబడుతున్నారు? కాలేబు at the age of 20 years, పై ప్రాయం, లేత వయస్సు. అవునా? ఇప్పుడు 60 ఇయర్స్ లేత వయస్సా? నువ్వు చెప్పున్నాను, 60 ఇయర్స్ లేత వయస్సా? ఓ 50, ఓ 40 లేత వయస్సా అది? చెప్పు, లేత వయస్సా? మంచి మంచి దిట్టంగా ఉండే వయసా అది? ఓ 60 ఇయర్స్, 70 ఇయర్స్. ఆహా, 20 ఏళ్ల ప్రాయంలో కాలేబు పూర్ణ మనసుతో దేవుని అనుసరించాడు. అవునా కాదా? యెహోషువ కూడా, నూను కుమారుడైన యెహోషువ ఆ యవన దశలో దేవుణ్ణి అనుసరించాడు. ఎలా? అయిష్టంగా కాదు, ఇన్కంప్లీట్ గా కాదు. ఎంత పూర్ణ మనసుతో అనుసరించారంటే వారి గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఎప్పుడన్నా, ఇప్పుడు నేను ఇందాకే అన్నాను, సపోజ్ నాగరాజు లేకపోతే ఆ పుష్పాంటి కుమారులు 8:30కి ఉంటారు అని నేను ఒక ఇద్దరు పేర్లు చెప్పగలిగాను. అలానే దేవుడు కూడా ఇద్దరు పేర్లు చెప్పగలిగాడు అండి. హల్లెలూయా.
మరి నీ పేరు ఎప్పుడన్నా సేవకు నోట బాబు ఇట్రామ్మా హలో ఇలా పిలిచి, ఇలా ఇలా దగ్గరికి పిలిచి, ఉన్న యవనస్తులలో అందరూ మంచోళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే యవన స్త్రీలలో ఓ సహోదరునో సహోదరునో ఎగ్జాంపుల్ పిలిచి, వీడి దగ్గర నాకు ఏ దోషము కనబడలేదు, వీడి దగ్గర నాకు ఎప్పుడు అవిధేయత కనబడలేదు, వీడి దగ్గర ఎప్పుడు నాకు దేవుణ్ణి దూరం చేశాడు విసర్జించినట్టు నాకు ఏ దాఖలాలు నాకు కనబడలేదు, దేవుని మాటకు సేవకుని మాటకు ఎక్కడ అవిధేయత చూపించకుండా, విసర్జించకుండా, లేకపోతే లోబడకుండా నాకు ఎప్పుడు కనబడలేదు. ఎప్పుడైనా సేవకుని నిన్ను పిలిచి మెచ్చుకున్నాడా? అటువంటి చరిత్ర ఏమైనా ఉందా నీకు? ఓ బాధ్యత నేను కూర్చోపో. ఒక్కొక్కప్పుడు మీకు తెలుసా, అప్పుడు దేవుడు కొందరికి యాజక ధర్మము తెలుసా, అంటే ఎవరి డ్యూటీలు వారికి వేస్తాడు చర్చిలో తెలుసా. ఇక నేను ఇప్పటి నుంచి వేస్తా, నేను ఆ సండే స్కూల్ టీచర్లకి మీరు సండే స్కూల్ చూసుకోవాలని ఒక డ్యూటీ వేసినట్టు, మిగతా వాళ్ళకి శనివారం వచ్చి చర్చ్ క్లీన్ చేయాలి, లేకపోతే పలానా రోజు వచ్చి మీరే ఆరాధన స్టార్ట్ చేయాలి, లేకపోతే మీరు పలానా రోజు పరిచర్యలో ఉండాలి, లేదా నేను కూడా మీకు ఒక డ్యూటీలు వేస్తాను. మరిగా తప్పట్లేదండి, డ్యూటీలు ఇప్పుడు మీ డ్యూటీలకి మీరు ఎంత శ్రద్ధగా పోతారో, రేపు దేవుని డ్యూటీలు వేసినప్పుడు మీరు ఎంత శ్రద్ధగా చేస్తారో కూడా నేను చూస్తాను. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు మీ నానమ్మలు అమ్మమ్మలు ఇప్పుడు వచ్చి చురుగ్గా చర్చి ఊడగలుగుతారా? చురుగ్గా మంచిగా ఇప్పుడు మీరు పాడుతున్న పాటలాగా వాళ్ళు పాడగలుగుతారా? అంత మంచి స్వరంతో 70 ఏళ్ళు 60 ఏళ్ళు 80 ఏళ్ళు వస్తే మీరు హుషారుగా ఇప్పుడు డ్రైవింగ్లు చేసినట్టు లేకపోతే రెస్టారెంట్లు తిరిగినట్టు ఇప్పుడు అంత చురుగ్గా మీ నానమ్మలు అమ్మమ్మలు తిరగలుగుతారా? లేదే. అందుకే ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులో చేయాలని పెద్దోళ్ళు అంటారు, అవునా? మరి మనము అమ్మో చేయకూడని పనులన్నీ, ఏ వయసులో చేయకూడని పనులన్నీ మనం అదే వయసులో బలవంతంగా ఇష్టంగా చేస్తాం. ఆ పనులు మాత్రం దేవునికి అయిష్టమైనవి మనకి చాలా ప్రియములు, అవునా? దేవుడికి తాగుడు నచ్చదంటే మనం చేతుల బాటిల్ పట్టుకొని కొందరు సెల్ఫీలు పెడతారు. మీరు కాదు, నాకు ఆడ ఇప్పటికి సండే వస్తే మార్నింగ్ చర్చిలకు వెళ్ళి స్నాప్ పెడతారు, సండే ఈవినింగ్ నైట్ వస్తే పబ్, అదేంటి ఫామ్ హౌసా, ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఫ్రెండ్స్తో కింగ్ ఫిషర్ ఏమో అది కనబడుతుంది నాకు బాడీ చేతిలో పట్టుకొని మళ్ళీ is the number 1 Christian by birth Christians, మళ్ళా బై బర్త్ క్రిస్టియన్స్. మళ్ళీ సినిమా హాల్కి వెళ్ళి స్నాప్ పెడతాడు, నాకు పబ్బులకి వెళ్ళి స్నాప్ పెడతాడు. హల్లెలూయా. ఇది దేవుని 20 ఏళ్ల సంవత్సరంలో కాలేబు పూర్ణ మనసుతో దేవుని అనుసరించాడండి. ఈరోజు నీకు అంతే వయసు ఉందా? 20 నుంచి 25, 20, 30 లోపే ఉన్నాయి. మరి నువ్వు దేవుని అనుసరిస్తున్నావా? ఎలా? అయిష్టంగా, బలవంతంగా, తప్పక. ఏదో ఫోన్ చేస్తాడుగా మళ్ళీ అయ్యగారు రాకపోతే శనివారం అందుకు.
ఏనాడైనా మీరు నమ్మపోండి, మీరు ఇప్పుడు శనివారము ఆదివారం రాలేకపోతున్నారు, ఒక సండే మీరు ఎప్పుడు రాలేరు, నిమిత్తం ఊరికి వెళ్ళారు. మీరు నాకు ముందే ఫోన్ చేసి అన్న నేను రేపు చర్చికి రావట్లేను ఊరికి వెళ్తున్నాను చెప్తారా? మీరు చెప్తారా? చెప్తారా అండి? ఇప్పుడు ఈరోజు సాటర్డే ఉంది, ఈరోజు యవనస్తుల కూడిక. మీరు సపోజ్ ఫ్రైడే నైట్ ఊరికి వెళ్తున్నారు, ఫ్రైడే నైట్ ఊరికి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయారు ఏదో పని మీద. మీరు నాకు సాటర్డే మార్నింగో లేకపోతే ఫ్రైడేనో సాటర్డే ఆఫ్టర్నూనో అన్న మీరే ఫోన్ చేసి అన్న నేను యవనస్తుల కూడికకి రాలేకపోతున్నాను, ఊరికి వచ్చాను, సారీ అన్న అని చెప్తారు ఎవరన్నా? మన సంఘంలో ఒక సభ్యుడు ఉన్నాడండి, మెచ్చుకుంటా, కానీ యవనస్తుడు కాదు. ముందే చెప్తున్నా, యవనస్తుడు కాదు, సంఘ బిడ్డ. బ్రదర్స్లో ఒక బ్రదరు ఇప్పటికీ ఒక సండే పని నిమిత్తం ఊరికి వెళ్ళినా, లేకపోతే ఓ ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, ఒక ఫ్రైడే రాకపోయినా, ఒక సాటర్డే సండే రాకపోయినా నాకు ఫోన్ చేసి మరి, హలో ఫోన్ చేసి మరి బాధ్యతతో ఫోన్ చేసి, నేను ఎందుకు ఫోన్ చేస్తాడు అని ఒకవేళ నేను ఎత్తకపోతే రిటర్న్ కాల్ చేస్తే ఏమంటాడు సార్, అన్న ఫోన్ చేశారు చెప్పండి అంటే, అన్న ఏం లేదన్నా ఈ సండే నేను రాలేకపోతున్నాను, ఊరికి వచ్చాను, ఇక్కడ చర్చికి వెళ్తున్నాను, పని నిమిత్తం వచ్చాను, మళ్ళీ నేను అక్కడికి అందుకోలేను, సండే చర్చ్ చూసుకొని మళ్ళీ నేను మండే రిటర్న్ అయిపోతాను అని అంటాడు. ఇంత ఇప్పుడు ఎప్పుడన్నా ఇంత రెస్పాన్సిబుల్గా మీరు ఒక రోజు నేను ఇటుకు వచ్చి మీరు సండే రోజు చర్చికి రాకపోతే నేను మెసేజ్ చేసో ఫోన్ చేసో అడిగితే తప్ప మీరు రాంది నాకు తెలియదు. కానీ ఆ బ్రదర్ సజీవ లెక్కలో ఈ రోజు కూడా కాల్ చేశాడు, ఈ యవనస్తుల గుడికి నేను రాలేకపోతున్నానని. అంత ఒబీడియంట్గా రెస్పాన్సిబుల్గా మీరున్నారా అడుగుతున్నా. ఈ సండే నేను రాలేనని ఫోన్ చేసి చెప్పిండి ఈరోజు. అని నేను పని నిమిత్తం ఫ్యామిలీ మొత్తం ఊరికి వచ్చాను, ఈ సండే నేను రాలేనన్నా అంటే, అన్న మరి ఎప్పుడు వస్తారు అని అంటే, నేను మండే మోస్ట్లీ ఈ వీక్ అంతా అక్కడ ఉండి నెక్స్ట్ సాటర్డే కల్లా వచ్చేస్తాను. కాంటాక్ట్ లిస్ట్లో ఉంది, వీలైతే ప్రూఫ్ ఉంది, నాది రికార్డింగ్ అవుతుంది, ఆటోమేటిక్ రికార్డింగ్ వినిపిస్తా. I'm not lying in dais, నేను అబద్ధం ఆడట్లే. హల్లెలూయా. మరి ఆఫీస్లో అయితే చెప్తే కానీ లీవ్ ఇయ్యరు. మనం చర్చికి డుమ్మా కొడతాం చెప్పం, ఊరికి పోయినాక అప్పుడు నేను ఫోన్ చేసి ఏడున్నా అంటే ఊర్లో ఉన్నా అన్న, ఊరికి వచ్చినాం. Is a responsible person. నాకు చాలా నేను నేర్చుకుంటున్నాను ఆయన దగ్గర. హల్లెలూయా. కొన్ని విషయాలు అనుసరించాలండి, అనుసరించాలి పూర్ణ మనసుతో. 20 ఏళ్ల ప్రాయంలో కాలేబు అనుసరించాడు. ఈరోజు కాలేబు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు, యెహోషువ గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు.